హలో ఫ్రెండ్స్, బుల్లితెర నటి విష్ణుప్రియ గురించి అందరికీ సుపరిచితమే. విష్ణుప్రియ భర్త సిద్ధు కూడా బుల్లితెర నటుడన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల వీళ్ళిద్దరికీ పెళ్ళయి ఎనిమిది సంవత్సరాలు అయ్యిందంటూ విష్ణుప్రియ అయితే తన ఇన్స్టాగ్రామ్లో ఎమోషనల్ పోస్ట్ చేసిన విషయం అయితే నెట్టింట్లో వైరల్గా మారింది. ఎయిట్ ఇయర్స్ ప్రేమ ప్రయాణంలో మేము ఎన్నో అప్ అండ్ డౌన్స్ అయితే ఎదుర్కొన్నాము. అలాగే ఎన్నో కష్టాలు కూడా పడ్డాము. మొదట్లో మా ఇద్దరికి చాలా గొడవలు అయ్యేవి. ప్రేమ ఉన్న చోటు గొడవలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలాగే మా ప్రేమకు ప్రతిరూపంగా ఒక బాబు అయితే పుట్టాడు అంటూ విష్ణుప్రియ అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం వీళ్ళిద్దరూ అయితే బుల్లితెరలో అయితే బిజీగా ఉన్నారనే చెప్పవచ్చు. ఇద్దరు తమ తమ సీరియల్స్తో, అలాగే వీళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. యూట్యూబ్ ఛానల్లో ఏదో ఒక వీడియో అయితే పెడుతూనే ఉంటారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు ఈ ఇద్దరి కపుల్స్. అయితే వీళ్ళు యూట్యూబ్ మీదనే ఇప్పుడు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళు యూట్యూబ్ పెట్టిన తర్వాతనే బాగా డెవలప్ అయ్యామంటూ వీళ్ళ ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పారు. యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బుతో అయితే ఒక ఇల్లు అయితే కట్టుకున్నాము, మాకు చాలా హ్యాపీగా ఉంది అని విష్ణుప్రియ అయితే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే ఎయిట్ ఇయర్స్ లవ్కి గాను విష్ణుప్రియ కొన్ని ఫోటోలను అయితే షేర్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ ఫొటోస్ చూడకపోతే ఈ వీడియోలో అయితే చూసేసేయండి. అలాగే వీళ్ళిద్దరూ కలిసి వెబ్ సిరీస్లో నటించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళు ఒక పక్క యూట్యూబ్, ఒక పక్క ఇన్స్టాగ్రామ్, అలాగే సీరియల్స్తో అయితే బాగానే వాళ్ళ లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారని చెప్పవచ్చు. మరి వీళ్ళపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేసేసేయండి. మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. ప్లీజ్ మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్.